ఉగాది పచ్చడి లేకుండా పండగ పూర్తి కాదు. అంతటి విశిష్టత కలిగిన ఉగాది పచ్చడి మన జీవితంలో చాలా విషయాల్లో చాలా వరకు ముడిపడి ఉంటుంది. అందరికీ నమస్కారం, welcome to our channel. ఈరోజు వీడియోలో ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలి, అలాగే ఉగాది పచ్చడికి ఉన్న విశిష్టత ఏంటి అనే విషయాలు తెలపబోతున్నాను. ఉగాది పచ్చడిలో ప్రతి రుచి కూడా జీవితంలోని భావాలను తెలుపుతుంది. అందుకే ఉగాది పచ్చడి విశిష్టత ఏంటో తెలుసుకుందాం. కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఉగాది పండుగ జరుపుకుంటాం. ఉగాది అనగానే ప్రకృతిలోని పచ్చని చెట్లు దర్శనమిస్తూ ఉంటాయి. కొత్త బట్టలు ధరించి అందరూ ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఉగాది అనగానే మొదటగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడి తయారు చేసి తప్పనిసరిగా దేవునికి నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తారు. చైత్రమాసం ప్రారంభమైన రోజే ఉగాది జరుపుకుంటారు. ఈ ఏడాది ఉగాది ఏప్రిల్ తొమ్మిదిన వచ్చింది. చాంద్రమానాన్ని అనుసరించే ఈ రోజును తెలుగువారి నూతన సంవత్సరంలో మొదటి రోజుని ఉగాదిగా జరుపుకుంటాము. ఉగాది పచ్చడి జీవితంలో సమృద్ధి, శ్రేయస్సు, ఆనందాన్ని తీసుకొస్తుంది. ఉగాది రోజు పొద్దున్నే నిద్రలేచి స్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి ఇంట్లో పూజ చేసుకుంటారు. ఉగాది షడ్రుచుల సమ్మేళనంతో చేసే ఈ ఉగాది పచ్చడికి చాలా ప్రాముఖ్యత ఉంది.
రోజు.
అదేంటో ఈరోజు తెలుసుకుందాం. పచ్చి మామిడికాయ, అలాగే వేప పువ్వు, బెల్లం, చింతపండు, ఉప్పు, మిరియాలతో తయారు చేసే ఉగాది పచ్చడి అంటే అందరికీ ఇష్టమే. ఉగాది పచ్చడి లేనిదే ఉగాది పండుగ పూర్తి కాదు. ఉగాది పచ్చడికి ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత ఉంటుంది. ఉగాది పచ్చడిలో ఆరు రుచులకి ఆరు నిర్వచనాలు ఈరోజు తెలుసుకుందాం. ఉగాది పచ్చడిలో ముందుగా బెల్లం తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరమూ చెప్పలేము. వచ్చిన ప్రతి కష్టాన్ని నవ్వుతూ ఎదుర్కోవాలని చెప్తూ ఈ బెల్లాన్ని వేస్తారు. అప్పుడే ఎటువంటి సమస్యలైనా ఎటువంటి సమస్యలైనా సులభంగా అధిగమించగలరని, జీవితంలో సంతోషం నిండిపోతుందని ఈ సంతోషానికి సూచనగా బెల్లం వేస్తుంటారు. అలాగే ఇక రెండవది వేప పువ్వు. వసంత ఋతువు రాగానే వేప చెట్లు అన్నీ కూడా కలకల్లాడుతూ ఉంటాయి. ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా ఈ వేప పువ్వు ఉపయోగిస్తారు. జీవితం ఎవరిది పూల పాన్పు కాదని, అలాగే ఎవరూ సంతోషంగా ఉండరని, అలాగే జీవితంలో ఎప్పుడు మంచి మాత్రమే ఉండదని, చెడు కూడా ఉంటుందని మనం అంగీకరించాలి. అందుకు ఆ చెడుకి సమ్మేళనంగానే సూచికగానే ఈ ఉగాది పచ్చడిలో వేప పువ్వు వేస్తూ ఉంటారు. ఇకపోతే మూడవ పదార్థం మిరియాలు. ప్రతి ఒక్క మనిషి నిర్దేశించిన భావోద్వేగాలు కొన్ని రకాలుగా ఉంటే అందులో కోపం ఒకటి. అయితే కొంతమంది కోపం ఎలా నియంత్రించాలో తెలియదు, తెలుసుకోలేరు. కానీ మరికొందరు కోపాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి కోపం అనర్థాలకు దారితీస్తూ ఉంటుంది. అందుకే కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈ కోపాన్ని నియంత్రించుకోవాలని సూచించేదే మిరియాలు. మిరియాల రూపంలో మింగేసి జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని చెప్తూ ఉగాది పచ్చడిలో మిరియాల పొడి కలుపుతూ ఉంటారు. చింతపండు జీవితంలో బాధలను అధిగమించి ధైర్యాన్ని సూచించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. చింతపండు అందుకే ఉగాది పచ్చడిలో వేస్తారు. అలాగే ఓర్పుకు సూచనగా కూడా చింతపండును వాడతారు. ఇంకా ఐదవది ఉప్పు.
ఉప్పు అనేది భయాన్ని సూచిస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నిరోధించగలిగేందుకు ఈ ఉప్పు సూచికగా ఉపయోగిస్తారు. భయాన్ని అధిగమిస్తే మీరు కొత్త విజయాలను సాధిస్తారు. భయపడితే ఎటువంటి విజయాలు సాధించలేరు. ఇక చివరగా పచ్చి మామిడికాయ ముక్కలు. ఈ పచ్చి మామిడికాయ ముక్కలు ఒగరును సూచిస్తాయి. రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. జీవితంలో ఆశ్చర్యకరమైన విషయాలను అలాగే కొత్త విషయాలకు స్వాగతం పలుకుతూ ఈ పచ్చి మామిడికాయ ముక్కలు వేస్తారు. ఉగాది పచ్చడిలో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి మామిడికాయ ముక్కలే, అందరికీ తెలిసిందే. ఓకే, ఇప్పుడు ఈ ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఉగాది పచ్చడి అందరికీ తయారు చేయడం వచ్చు, కానీ సాంప్రదాయ పద్ధతిలో ఎలా తయారు చేయాలో చూద్దాం. కొద్దిగా మిరియాలు తీసుకొని వాటిని దంచాలి. అలాగే చింతపండు, కొత్త చింతపండు తీసుకొని ఆ కొత్త చింతపండుని రసం చేసి వేసుకోవాలి. కొత్త చింతపండు మాత్రమే తీసుకోవాలి, పాత చింతపండు వాడకూడదు. అలాగే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే తగినంత బెల్లం వేయాలి. అలాగే రాళ్ళ ఉప్పు మాత్రమే వేయాలి. సాంప్రదాయ పద్ధతిలో చేస్తున్నాం కనుక రాళ్ళ ఉప్పుని మాత్రం వేసుకోవాలి. అలాగే వేప పువ్వు వేయాలి. అలాగే మిరియాల పొడి కూడా వేయాలి. సాంప్రదాయ పద్ధతిలో చేస్తున్నాం కనుక మిరియాల పొడిని మాత్రమే వాడతారు, కారం వాడకూడదు. ఇంకా ఉగాది పచ్చడిలో డాల్, అదే పుట్నాల పప్పు, అలాగే పల్లీలు, కొబ్బరి ముక్కలు లాంటివి వేస్తూ ఉంటారు. అది వారి వారి ఇష్టాన్ని బట్టి వేస్తారు. ఉగాది పచ్చడి మాత్రం సాంప్రదాయ పద్ధతిలో ఇలానే తయారు చేయాలి, ఇలానే తయారు చేస్తారు. అలాగే ఉగాది పచ్చడి చేదు, తీపి, పులుపు, ఒగరు, ఉప్పు, కారం రుచులతో ఉగాది పచ్చడి చేస్తారు. ఇది జీవితంలో హెచ్చుతగ్గులను సూచిస్తుంది. కొత్త జీవితానికి, కొత్త ఆశలకు ఉగాది పచ్చడి స్వాగతం పలుకుతూ తయారు చేస్తారు. ఓకే అండి, తెలుసుకున్నారు కదా ఉగాది పచ్చడి విశిష్టత ఏంటి, అసలు ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలనే విషయాలను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.